మా తల్లి తండ్రి రాజమండ్రిలో పరిచ పరిచర్య ప్రారంభించినప్పుడు బహుశా ఈ రోజున కొత్తగా వచ్చేవాళ్ళు కొంతమంది అనుకోవచ్చు, వెస్లీ గారు సిల్వర్ స్పూన్తో పుట్టారేమో అనుకోవచ్చేమో. మాకున్న పరిస్థితులు కావచ్చు, లేదా మాకున్న కార్లు కావచ్చు, ఇవన్నీ చూసి ఇంక వీళ్ళు టాటా బిర్లా గారి రిలేటివ్స్ ఏమో అనుకుంటారేమో కొంతమంది. నో నో my friends, మా తల్లి తండ్రి వారి పడిన ప్రయాస వారి కొడుగ్గా నేను చూశాను. నా తల్లి తండ్రి అంటే నాకు చాలా చాలా ప్రేమ, అభిమానం, గౌరవం. ఎందుకోసం తెలుసా? ఈరోజు మేము ఎలా ఉన్నామంటే వారి ప్రార్థన మరియు వారి త్యాగ జీవితం. మా నాన్నగారు నందిగామ దగ్గర గండేపల్లి అనే ప్రాంతంలో వాక్యం చెప్పడానికి వెళ్ళారు. నన్ను మా అక్కను కూడా తీసుకెళ్ళారు. తీసుకువెళ్తే మా నాన్నగారు మెసేజ్ చెప్తున్నారు. ఆ రోజుల్లో మీటింగ్లు ఎలా ఉండేది తెలుసా? ఉదయం ఐదు గంటలకు మీటింగు, ఏడు గంటల దాకా మార్నింగ్ డివోషన్, గవ్వ టిఫిన్ చేసేయడం, స్నానం చేసేసి మరలా తొమ్మిది గంటలకు మీటింగ్, రెండు ప్రసంగాలు ఒంటి గంట దాకా, మరలా భోజనం, భోజనం కూడా మరలా అందులో చికెను మటను, ఆ తర్వాత ఇంకేంటి కొబ్బరన్నం, నాటుకోడి కూర, ఇలాంటివన్నీ ఉండేవి కాదు. రసం, తెల్లన్నం అంతే. చక్కగా తినేసి కూర్చున్న, కంప్లైంట్లు ఏమి లేవు. మంచి కూర్చున్న వాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం మరలా ప్రసంగం రెండు గంటల నుండి ఐదు గంటల దాకా, మరలా అందరూ గవ ఇంటికి వెళ్ళండి తయారైపోయి వచ్చిన ఏడు గంటల నుండి మళ్ళీ రాత్రి పదిన్నర దాకా మీటింగ్. ఇలా జరిగే మీటింగ్లు. మా నాన్నగారు అలాగే చెప్తుండారు వాక్యం, రోజుకు నాలుగైదు ప్రసంగాలు అలా నిలబడి వాక్యం చెబుతుండేవారు. గండేపల్లిలో వాక్యం చెబుతూ ఉంటే మా నాన్నగారికి ఎవరో ఒక కాగితం రాసిచ్చారు. While he was still preaching. ఆ పేపర్ నేను గమనిస్తున్నాను మా నాన్నగారిని చిన్న ఉన్నప్పుడు ఇలా చూశారు, బైబిల్ కింద పెట్టి అక్కడి నుంచి ఇంకొక గంట మెసేజ్ చెప్పారు. ఆ మెసేజ్లో ఒక కలవరం కానీ, ఆందోళన కానీ, భయం కానీ ఏమీ లేదు. దేవుని అధికారంతో, పరిశుద్ధాత్మ దేవుని శక్తితో దేవుని వాక్యం అందించిన తర్వాత అప్పుడు నేను మా అక్క వెళ్ళి, డాడీ మీకు ఎవరో పేపర్ రాసి ఇచ్చారు, ఏంటి ఆ పేపర్ అంటే, ఆ పేపర్ ఇలా ఇస్తే దానిలో ఏమో తెలుసా, పాస్టర్ గారు మీ ఇల్లు కాలిపోయిందని ఉంది దానిలో. మాకు అప్పుడు గడ్డిల్లు ఉండేది, స్ట్రా, ఇక్కడ తొర్రేడన్న ప్రాంతంలో గడ్డి అమ్మేవారు. దాన్ని తీసుకొచ్చి గడ్డిల్లు వేసుకుంటే ఆ ఫైర్ వచ్చి మా ఇల్లు కాలిపోయింది. ఆ వర్తమానం మా నాన్నగారికి ఎవరో ఒక పేపర్ మీద రాసి ఇచ్చి ఆయన పెట్టారు. ఒకవేళ అదే ప్రాంతంలో మరి ఎవరినైతే, సంగమా మీరు పాటలు పాడుతూ ఉండి ప్రసంగం ఇంకా ఇక్కడితో ఆపేస్తాను, పాటలు పాడి ప్రార్థన చేసిన ఇంటికి వెళ్ళిపోయి మా ఇల్లు కాలిపోయిందంట అని పరిగెట్టేస్తారేమో ఎవరైనా. మా తండ్రి గారు అలా చేయలే. దేవుని వాక్యం చెప్పారు. గండేపల్లిలో ఆ రోజంతా వాక్యం చెప్పి ఆ నైట్ బయలుదేరి వచ్చాం. వచ్చేసరికి మా అమ్మగారు ఏడుస్తున్నారు. అంటే ఏదో కోల్పోయిందనే బాధ కాదు, కానీ చాలా ప్రయాసపడి కట్టుకున్న ఇల్లు అది. ఆ గడ్డి కుండం కూడా ఆ రోజుల్లో చాలా ఖరీదైన విషయమే. అదంతా కాలిపోయింది, ఇప్పుడు మరలా దాన్ని సమకూర్చుకోవడం ఎలా అన్న భావంతో మా తల్లిగారు ఏడుస్తున్నారు. మా మేనత్త వాణి గారు మీలో చాలామంది తెలుసు, మన చర్చ్ ప్రిమైసెస్లో ఉంటారు, తను కూడా మాతోనే ఉండేది. సో వాళ్ళిద్దరూ ఉన్నారు, మా తమ్ముడితో పాటు పాలి మాన్యువల్ గారు, ఆ ముగ్గురు ఉన్నారు. మేము ముగ్గురు మీటింగ్స్కి వెళ్ళాం. వచ్చి చూసేసరికి ఇల్లంతా కాలిపోయింది. ఒకటే ప్రార్థన, ప్రభువా నీ సేవలో మేము బిజీగా ఉన్నాం, నీ పరిచర్యలో ఉన్నాం, జరిగిన నష్టం ఏదో దాని గురించి మేము బాధపడలేదు, కానీ మమ్మల్ని నిలబెట్టే దేవుడు, మమ్మల్ని స్థిరపరిచే దేవుడు, మమ్మల్ని వాడుకునే దేవుడు, మమ్మల్ని ప్రభువా నీ మహిమ కొరకు నిలబెట్టే దేవుడు అని మా నాన్నగారు అక్కడే నిలబడి రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలు అనేక మంది వచ్చి చూశారు ఆ పరిస్థితి. అనేక మంది సహాయం చేయడం ద్వారా మరలా ఆ ఇంటిని నిలబెట్టాం. ఈరోజు నేను చెప్తున్నాను దేవుని సేవకునిగా, కేవలం దేవుడు మా గృహాన్ని నిలబెట్టడం మాత్రమే కాదు, మా ద్వారా అనేక గృహాలను దేవుడు నిలబెడుతున్నాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు. కరోనా సమయంలో పాండమిక్ సమయం వస్తే ఎవరో చెప్పారు నాకు, సంఘాల మధ్యలో ఆగిపోయినాయండి, కొన్ని ప్రార్థనా మందిరాలు కట్టడానికి ఇబ్బంది, ఫ్లోరింగ్లు అవ్వలేదు, లేదా కిటికీలు పెట్టలేదట, రూఫ్ అవ్వలేదట, స్లాబ్ వేయలేదట. అలా సుమారుగా ఒక ముప్పై సంఘాలు మాకు తెలిసి ఆ పాండమిక్ సమయంలో నాకు ఆ వార్త రాగానే ఒకరోజు ప్రార్థన చేస్తున్నాను, ప్రభు what can I do for them, నేను వారి కొరకు ఏం చేయగలనంటే దేవుడు అన్నాడు, ఎంత ఇబ్బంది అయినా ఆ సంఘాలని లేదా ఆ మందిరాల నిర్మాణాలు పూర్తి చేయాలి. వారు మనతో కలిసి పనిచేసేవారు కాదు, వారి డినామినేషన్లు కొంతమంది వేరుగా ఉన్నాయి, but still I wanted to do it. పాండమిక్లో అందరూ ఎంత విలవల్లాడిపోయారో మనకు తెలుసు. మనకు కూడా చాలా ఖర్చులు ఉన్నాయి ఆ సమయంలో. ఎంతోమంది దైవజనులకు సహకరించాం. సుమారుగా ఆరు వేల మంది దేవుని సేవకులకు ఆర్థిక సహకారం చేయగలిగాం ఆ సమయంలో మన సంఘం ద్వారా. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాం. బట్ స్టిల్ మరలా ఈ బాధ్యత వస్తే ప్రభు నా వల్ల అవుతుందా? ఈ మందిరాలు సుమారుగా ముప్పై మందిరాలు మరలా పునర్నిర్మాణం చేయడం అంటే అవుతుందా? పోనీ వారు మనతో కలిసి పనిచేస్తున్నారా? రేపొద్దున మనతో కలిసి ఉంటామని ఎవరు వాగ్దానం కూడా చేయలేదు. అలాంటి వారికి సహాయం చేయాలా? దేవుడు అన్న do it, think about my kingdom rather than your kingdom. ముప్పై సంఘాల మధ్యలో నిర్మాణాలు ఆగిపోతే దేవుని కృపను బట్టి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాటిని నిలబెట్టగలిగాం. దేవుని నామమున స్తోత్రం. ఇది కేవలం దేవుని మహిమార్థం చెప్తున్నాను నేను, నా గొప్పతనం కోసం కాదు. మన గురించి ఆలోచన చేసుకుని ఉంటే ఆ నలభై యాభై లక్షల రూపాయలు దేనికో దానికో వాడే ఉండేవాళ్ళు. కానీ దేవుడిచ్చిన తలంపును బట్టి let's do it. ఇల్లు కాలిపోతే తిరిగి ఎలా కట్టుకోవాలని ఆలోచన చేసిన మమ్మల్ని దేవుడు ఈ రోజున అనేక మంది జీవితాలు నిలబెట్టే స్థాయిలో నిలబెట్టాడు. అసాధ్యం ఏదైనా ఉందా? దేవుడు చేయలేని పని అంటూ ఏదైనా ఉందా? As long as you surrender yourself to God, God will exalt you. నిన్ను హెచ్చించే దేవుడు, బలపరిచే దేవుడు ఆయన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.